హాయ్ అండి, Vantalu visheshalu by Lakshmi. ఈవేళ మేము కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి కోరుకొండ అయితే వెళ్ళామండి. స్వామివారి లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకుందుకు మేము వెళ్ళాం. వెళ్తుంటే వెళ్ళే దారిలో ఇక్కడ కొంచెం టెంపుల్కి ఎదురుకుండా టిఫిన్ సెంటర్ అయితే ఉందండి. చాలా చాలా బాగుంది. టిఫిన్ తినేసి కొను కొబ్బరికాయలు అవి కొనుక్కుని దర్శనం చేసుకుందుకు అయితే వెళ్ళాం. మా ఫ్యామిలీ మెంబర్స్లో ఒక్కొక్కళ్ళు, మా అల్లుడు, మా ఆయన గారు, మా అబ్బాయి, అలా ఒక్కొక్కరిని ఒక్కో ట్రిప్. ఒక్కసారి అయితే మాత్రం ఇంకా గ్రూప్ ఫోటో అనేది తీయించుకోలేదు. ఎవరికి వాళ్ళు డివైడ్ అయిపోయి అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాం. అంటే ఈ మెట్లు ఎక్కేటప్పుడు కొంచెం ఒకరు ఫస్ట్ ఒకరు లాస్ట్ అలా వెళ్తూ వెళ్ళాం అనమాట. టోటల్గా మెట్లు అయితే మాత్రం ఆరు వందల యాభై మెట్ల నుంచి ఏడు వందల మధ్యలో ఉంటాయటండి. లక్ష్మీనరసింహస్వామి ముందర ఈ పాదాల దగ్గర దర్శనం చేసుకుని ఆ ముందర ఒక కొండ ఎక్కి దర్శనం చేసుకోమని చెప్పి చెప్పారండి మాకు. అలా కొండెక్కి ముందర స్వామివారి దర్శనం, పైన వెలిసిన స్వామివారిది అక్కడ దర్శనం అయిన తర్వాత అప్పుడు కిందకు వచ్చి దర్శనం చేసుకున్నాం అనమాట. వెళ్ళడం కొంచెం లేట్ అయింది, చాలా రోజుల తర్వాత వెళ్ళాము. నడక కొంచెం కష్టం అనిపించింది. ఈ విధంగా అయితే మాత్రం నడవటానికి ఒక గంట పైన పట్టిందండి మాకు. కొంచెం ఎక్కుతూ ఎక్కుతూ ఆయాసపడుతూ ఆయాసపడుతూ ఏదైనా కొంచెం ఏదైనా హెల్త్ పరంగా ఏ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే ఎక్కలేరు మ్యాక్సిమం. కానీ భగవంతుడు ఉన్నాడండి, దేవుడు ఉన్నాడు. చాలామంది ఇక్కడికి దర్శనం చేసుకుందుకు ఎంతమంది వచ్చారంటే ఫ్యామిలీస్ చాలా చాలా మంది వచ్చారు. నేను ఇంతమందిని చూడడం ఇదే ఫస్ట్ టైము. మేడం పైకి ఎక్కడం, కింద దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు. కానీ ఫ్యామిలీస్ అయితే మాత్రం చాలామంది ఉన్నారు. పిల్లలతో, చిన్న చిన్న పిల్లలతో కూడా వస్తారండి. ఆ మెట్లు ఉన్నాయండి. పెద్ద తిరుపతి మేము నడుచుకుని వెళ్ళినప్పుడు మోకాళ్ళ పర్వతం అని ఉంటుంది కదా, అలా ఉన్నాయండి. నిటారుగా ఉంటుంది కదా కొండ. నిటారుగా ఉన్నప్పుడు మనం ఎక్కేటప్పుడు కిందన మెట్టు మీద ఎక్కుతుంటే నాలుగో మెట్టు మన మోకాలు తగులుతుందనమాట. అలా ఉంటే మోకాళ్ళ పర్వతం అనమాట అది. కానీ మొక్కుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు చూసారండి, నిజంగా వాళ్ళకి పసుపు రాసి మొక్కుకునే వాళ్ళు ఒకళ్ళు, నెక్స్ట్ ఈ పసు మోకాళ్ళ మీదే ఎక్కుతూ ఉన్నవాళ్ళు ఒకళ్ళండి. ఈ చుట్టూ ఇంకా దర్శనం ఏదైనా మొక్కు మొక్కు చాలా పట్టు దేవుడు అంటాను. కొండల దగ్గర మీకు మంచు అలా వెళ్తోంది, మంచు పొగలు, వర్షం వచ్చి తగ్గింది, మంచు పొగలు అవి వెళ్తూ ఉన్నాయి. ఇక్కడ గుడి చుట్టూ కూడా మాకు రామాయణం మొత్తం అంతా ఎలా చెక్కారంటే అండి, అంత బాగా మనకి అర్థమయ్యేటట్టుగా ఉంటుంది. చాలా బాగుంది. అవతారాలన్నీ కూడా రాముడు అవతారం, పరశురామ అవతారం, కృష్ణ అవతారం, వరాహ అవతారం, లక్ష్మీనరసింహ అవతారం, ఇలా ఆఖరికి బుద్ధుడు కూడా ఉన్నాడండి. అవతారాల్లో బుద్ధుడు కూడా ఒక అవతారమేనేమో, బుద్ధుడి విగ్రహం కూడా ఉంది. ఇది దర్శనం చేసుకుని లోపలైతే ఎలాగా తీనివ్వరు కదా. నేను మెట్లు మీకు చూపిస్తున్నాను. దిగుతూ దిగుతూ వచ్చే ఒక స్టెప్పు, ఎక్కుతూ ఎక్కుతూ వచ్చేటప్పుడు ఒక స్టెప్పును.
మనం ఎక్కడం ఇలాగ కష్టం అని అనుకుంటూ ఉంటాము, కానీ ఏదైనా సరే ఎక్కడం అనేది ప్రారంభించిన తర్వాత ఎక్కడము తప్పదు, దిగడము తప్పదు. మనకి ఎక్కడం ఒక పట్టుదల, దేవుడి దగ్గర మనం ఎందుకు వెళ్ళలేము అని ఒక ఇది, అలాగే వెళ్ళిపోతాం. దిగిన తర్వాత మన ఇంటికి మనం వెళ్ళాలి కదా, మనం రావాలి కదా అని ఒక ఇది. ఆ విధంగానే నేను ఎక్కడం దిగడం కూడా జరిగిందండి. కొంచెం అలసట అనిపిస్తుంది మనకి. పెద్ద తిరుపతి మెట్లు ఎక్కినప్పుడు కూడా మాకు కూడా నడకదారి ఎలా లేదన్నా ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ పట్టేసిందండి. ఇక్కడ కూడా వన్ అవర్ పట్టిందంటే ఎనిమిది వందల మెట్లకి ఒక గంట టైం పట్టింది. మెట్లు ఎక్కి స్వామివారి దర్శనం చేసుకుని ఇక్కడ పసుపు రాసేవాడిని చూపిస్తున్నాను కదండి మీకు. ఎవరి మొక్కు వాళ్ళది. అయితే చాలా చాలా పట్టు, ఈయన స్వయంభూగా వెలిసిన లక్ష్మీనరసింహస్వామి కదండి, పట్టు అయినా. అందుకని ఏది నమ్మకం అన్నమాట. ఏది ఇది చేసుకుని నమ్ముకుంటే భగవంతుడు తప్పకుండా మనకి దండం పెట్టుకుంటే తప్పకుండా కోరిక నెరవేరుస్తాటండి. ఇది స్వామివారి లోపల లలిత లక్ష్మీనరసింహస్వామిది.